హలో అందరికీ, మీకు చికెన్ గోంగూర రెసిపీ మెన్షన్ చేస్తానని చెప్పాను కూడా, దానికోసం ఈ వీడియో మీకు అప్లోడ్ చేసేసాను. అండ్ చికెన్ గోంగూర చేయడం చాలా ఈజీ ఫ్రెండ్స్. మసాలా ప్రాసెస్ లేకుండా చికెన్ తినాలనుకునే వాళ్ళకైతే చాలా రుచిగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోద్ది. మసాలాలు వేసిన ఇంత టేస్ట్ వస్తుందా అనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. మనకి ఇందులో కొన్ని ఎక్కువగా ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువ కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే మనకి చికెన్ గోంగూర కాబట్టి ఆనియన్స్ చాలా ఉండాలి. ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేలాగా వేపుకుందాం. వేపుకున్న తర్వాత సిమ్లో పెట్టి వేపుకోండి. అలాగే మనకి ఈ క్లీన్ చేసుకున్న చికెన్ చికెన్ వచ్చేసి నేను హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ చికెన్లో వచ్చేసి మనకి చూడండి కొంచెం దీంట్లో వాటర్ ఇంక్లూడ్ అని ఉంటుంది. ఈ వాటర్ ఇంకిపోయేదాకా కొంచెం సిమ్లో మగ్గించుకోవాలి. తర్వాత మనం కొంచెం టమాటాల క్వాంటిటీ కానీ పచ్చిమిరకాయల క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకొని కట్ చేసుకోండి. కారం అనేది కొంచెం ఎక్కువ ఉండాలి, ఎందుకంటే చికెన్ గోంగూర కాబట్టి. అందుకే టూ స్పూన్ కారపొడి వేసాను, స్పూను పసుపు వేసాను. అలాగే దీనికి సరిపడ తగినంత మనకి ఉప్పు వేసుకోవాలి. అండ్ ఇక ఇందులో మసాలాలు ఏమైనా వేయాలని డౌట్స్ అయితే అడగండి, మసాలాలు ఏమి వేయక్కర్లేదు. సేమ్ మనకు ఒక ఒక ఏదైనా కూర వండుకుంటాం కదా నార్మల్ కర్రీ, ఆ కర్రీలా వండేసి కొంచెం వాటర్ పోసి అండ్ మనకి దగ్గరికి ఇంకేలాగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి కొంచెం మనకి సిమ్ములో అయితే ఇంకిపెట్టుకున్నాక వాటర్ అయితే పోసేసుకుందాం. అండ్ వాటర్ టూ గ్లాసెస్ పోసాను. చికెన్ కొంచెం దగ్గరగా మంచిగా ఉడికిద్దని ఇంకా క్లోజ్ చేసాం కదా. ఇప్పుడైతే నేను ఒక ఐదు కట్టలు గోంగూర తీసుకున్నాను. అర కేజీ దానికి ఐదు కట్టలు అంటే ఇవాళ రేపు ఏమి ఇస్తున్నారు ఫ్రెండ్స్, చిన్న చిన్న కట్టలు ఇవ్వండి, అందుకే ఫైవ్ అయితే తీసుకున్నాను. అలాగే నూనెలో కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం మనకి బిర్యానీ దినుసులు, మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి ఒకటి మనకి మొగ్గ, ఈ దాల్చిన చెక్క ఇలాంటివి వేసుకొని కొంచెం పోపు అయితే వేసుకోవాలి. తర్వాత పోపు గింజలు, వెల్లిపాయలు అనేది కొంచెం ఎక్కువగా క్వాంటిటీ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, తింటుంటే తగులుతుంది. అందుకే నేను ఎక్కువ వేసాను. అండ్ మీరు కూడా వేసి చూడండి, చాలా బాగుంటాయి. అలాగే ఎండుమిర్చి ఈ పోపు వేసుకున్నాక ఈ పోపు ఇంక్లూడ్లో కొంచెం మనం కరివేపాకు యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మనం గోంగూరను అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ క్లీన్ చేసుకున్న గోంగూరను వచ్చేసి మనకి నూనెలో మొత్తం మగ్గించాలి. దీంట్లో అసలు వాటర్ కంటెంట్ అనేది లేదనమాట, ఓన్లీ నూనెలోనే మగ్గించుకోవాలి, చాలా బాగుంటుంది. అండ్ మీకు చూడండి మనకి జస్ట్ కొంచెం కొంచెం ఆవిరి సిమ్లో పెట్టుకోండి అండి అవి. అండ్ మీరు పెద్ద హైలో పెట్టారనుకోండి గోంగూర అనేది మాడిపోతుంది. అందుకే సిమ్లో పెట్టుకొని మెల్లగా తిప్పుతుండండి. గోంగూర చిటికెలో మనకి అంటే గోంగూరను మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, మళ్ళీ రుబ్బాల్సిన అవసరం లేదు. ఈ నూనెలోనే మెత్తగా మనకి కర్రీలాగా మగ్గిపోద్ది అనమాట. చూసారు ఎంత నీట్గా మగ్గిందో, వెల్లిపాయలు కూడా భలే కనిపిస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మనకి చికెన్ ఉడికిందో లేదో చూద్దాం. వావ్, చికెన్ అయితే కొంచెం దగ్గరకు అయింది అండ్ మనకి ఉడికినట్టే. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మన ఈ గోంగూరను మొత్తం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో వేసేసుకుంటాం. మిక్సీ అయితే పట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం మంచిగా మగ్గిపోయింది కాబట్టి విడిపోద్ది. అండ్ ఇప్పుడు కొంచెం అక్కడక్కడ లీఫ్ లీఫ్గా కొంచెం ఉంటే కూడా టేస్టీ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ చికెన్లో వేసేసి మనం పోపు అన్ని వేసేసుకున్నాం కాబట్టి చికెన్లో వేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మనకి క్యా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గనిస్తే ఈ గోంగూరలో ఉన్న పులుపు అంతా చికెన్లోకి వచ్చేస్తుంది. పోపుల్లో ఉన్న టేస్ట్, వెల్లిపాయల టేస్ట్ మొత్తం మనకి చికెన్ పట్టేస్తుంది, సూపర్గా ఉంటుంది. చికెన్ అయితే రెడీ అయిపోయింది, గుమగుమలాడే చికెన్ గోంగూర. అండ్ నాకు ఎంతో ఇష్టమైన రెసిపీ అనమాట, ఎందుకంటే ఎప్పుడైనా తినాలి సింపుల్గా తొందరగా అయిపోయింది, ఇక రెడీ అయిపోయింది. ఇక నీ బాగా తినేద్దాం, ఎందుకంటే ఒకసారి రెడీ అవ్వగానే టేస్ట్ చేస్తేనే బాగుంటుంది. వేడి వేడి తింటే ఉంటుంది మజా, సూపర్గా ఉంటుంది. చాలామంది వేడివేడిగా తింటారు, బట్ కొంతమంది ఎక్కడో ఒకళ్ళు అలా తింటారు, కానీ అసలు వండగానే వేడివేడిగా తింటేనే మనం వండుకున్న రుచి అయితే తెలిసిపోద్ది. ఇంకేమైతే ఇప్పుడు టేస్ట్ చేస్తాను చూడండి. చూస్తుంటే నోరైతే ఊరిపోతుంది. మీకు ఎలా ఉందో ఏమో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రెసిపీ అనేది నేను చాలా సింపుల్గా చెప్పేసాను, మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు నాకు ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అండ్ చికెన్ కూడా మెత్తగా ఉడికిపోయింది, బొక్కలు కూడా భలే కస కస నలిగిపోతుంది అనమాట. ఇందులో వేసిన మీకు ఎండుమిర్చి కానీ, వెల్లిపాయ కానీ, కరివేపాకు కానీ ఏది కూడా పక్కన పెట్టరు, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది. అండ్ ఎండుమిర్చి ఏగినది అయితే అసలు పుల్ల పుల్లగా కొంచెం ఘాటుగా టేస్ట్ అయితే బాగుంటుంది, దాన్ని కూడా వదలొద్దు, తినేయండి. వెల్లిపాయలు అయితే అద్దరిపోద్ది టేస్ట్. కొంతమంది వెల్లిపాయలు ఎక్కువ తినరు, తినని వాళ్ళకు కూడా ఇందులో టేస్ట్ చూసారంటే తినేస్తారు, అంత బాగుంటుంది అనమాట. అండ్ అసలే మనం కొంచెం ఆగడబగడుతూ తింటాం, చికెన్ అయితే ఇంకెలా తినాలి చెప్పండి. చాలా బాగుంది కదా, నచ్చినట్టు మీకు లైక్ చేసేస్తాను.